బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. కడప రిమ్స్ ఆసుపత్రిలో పోసాని కృష్ణమురళికి వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. వైద్యుల పర్యవేక్షణలో కొన్ని టెస్టులు చేస్తున్నారు. పోసాని ఆరోగ్యం నిలకడగా ఉందని రిమ్స్ వైద్యులు తెలిపారు. గతంలో పోసాని గుండెకు చికిత్స చేయించుకున్నారని ఆయన విజ్ఞప్తి మేరకే వైద్య పరీక్షలు చేస్తున్నట్లు చెప్పారు. మధ్యాహ్నం రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో పోసానికి వైద్య పరీక్షలు చేయించారు. గుండెకు సంబంధించిన జబ్బుతో ఆయన బాధపడుతున్నారు. బ్లడ్, ఈసీజీ పరీక్షల్లో స్వల్ప తేడాలున్నట్లు గుర్తించిన వైద్యులు మెరుగైన చికిత్స కోసం కడప రిమ్స్కు రిఫర్ చేశారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, వైద్యులు ఏం చెప్తున్నారు? దీనికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ ఏంటి?
కాసేపటి క్రితమే కడప రిమ్స్ కు చేరుకున్నటువంటి పోసాని కృష్ణమురళి కూడా ప్రస్తుతం వైద్యులు కూడా పూర్తిగా టెస్టులు చేశారు. అయితే ప్రస్తుతం కూడా ఎటువంటి ఇబ్బందులు లేదని, ప్రస్తుతం ఆరోగ్య సమస్యలు కూడా బాగానే ఉందని చెప్పి ఆ రిమ్స్ వైద్యులు కూడా చెప్తున్నప్పటికీ ప్రస్తుతం ఆయన గతంలో ఏదైతే హార్ట్ సర్జరీతో పాటు ఏదైతే కడుపులో ఆ స్టమక్ పెయిన్ తో బాధపడుతూ గతంలో ఆయన కూడా ఆపరేషన్ జరగడంతో పాటు ప్రస్తుతం ఏదైతే నిద్ర లేకుండా అలాగే ఇరవై నాలుగు గంటలతో పాటు ప్రస్తుతం కడుపులో ఇన్ఫెక్షన్ చేయడంతో ప్రస్తుతం ఆయన తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాడని చెప్పి ఉదయం కూడా రాజంపేట సబ్ జైలు వైద్యులకు చెప్పడంతో ప్రస్తుతం ప్రాథమిక ప్రాథమిక చికిత్స నిమిత్తం కూడా రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో కొన్ని టెస్టులు చేయించారు. దాంట్లో బ్లడ్ శాంపిల్లోనూ అలాగే ఈసీజీ రిపోర్ట్లోనూ వ్యత్యాసాలు ఉండడంతో ప్రస్తుతం ఆ వైద్యుల సూచన మేరకు కూడా కడప రిమ్స్ తరలించారు. ప్రస్తుతం ఇక్కడ ఆరోగ్యం నిలకడగా ఉందని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా ఆయన ప్రస్తుతం నీరసంగా ఉన్నారు. ఆయన తీవ్రంగా ఛాతి నొప్పితో బాధపడుతున్నట్లు ప్రస్తుతం వైద్యులు కూడా పోసాని కృష్ణమురళి కూడా ప్రస్తుతం తెలిపినప్పటికీ కూడా వైద్యులు ఆ దిశగా కూడా ప్రస్తుతం పూర్తి టెస్టులు కూడా చేసే అందుకు కూడా ఆ ప్రస్తుతం ఆ దిశగా కూడా అడుగులేస్తున్నారు. ప్రస్తుతం ఏదైతే గత కొంతకాలంగా ఆయన తీవ్రంగా ఏదైతే కడుపు నొప్పి అలాగే హార్ట్ సర్జరీ రెండు ఆపరేషన్లు జరిగిన నేపథ్యంలో ప్రస్తుతం ఆయన ఆరోగ్యం కూడా తీవ్రంగా ఇదిగా ఉందని చెప్పి ప్రస్తుతం ఆయన ఏదైతే పోలీసులు అదుపులో తీసుకునేటప్పుడు కూడా ఆయన చెప్పడం జరిగింది. పోలీసులు కూడా దానికి అందు అందుకు తగ్గట్టుగానే ప్రస్తుతం పోసానిని కూడా ప్రస్తుతం వైద్యుల సమక్షంలోనే దాదాపు గంటల తరబడి తొమ్మిది గంటల పాటు కూడా ఓబులారపల్లి పోలీస్ స్టేషన్ లోనే వైద్యుల సంరక్షణలోనే విచారణ చేసినప్పటికీ కూడా ఆయన పూర్తిగా ఆరోగ్యం కుదుట పడడం లేదని ప్రస్తుతం వైద్యులు కూడా చెప్తున్నారు. మరి దీన్ని కూడా వైసీపీ శ్రేణులు కూడా చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఏదైతే ఒక పోలీసు వ్యాన్ లోనే ప్రస్తుతం రాజంపేట నుంచి కడపకు రిమ్స్ కు తరలించడం, ఆయనకు తీవ్రంగా అనారోగ్య పాలు అయినప్పటికీ కూడా ప్రస్తుతం అంబులెన్స్ ఎందుకు వాడడం లేదు, ఎందుకు ఆయన పట్ల అజాగ్రత్తగా వహిస్తున్నారు, ఇట్లా రాజంపేట సబ్ జైలు అదే అధికారులు కానీ ఇట్లా సివిల్ పోలీసులు కూడా ఎందుకు ఆయన పట్ల ఎందుకు ఆ ట్రీట్మెంట్ చేసే విధానం కూడా సరిగ్గా లేదని చెప్పి కూడా వైసీపీ శ్రేణులు కూడా తీవ్రంగా మండిపడుతున్నారు. ప్రస్తుతం ఆయన కుటుంబ సభ్యులు కూడా తీవ్రంగా కలత చెందే అవకాశం ఉంది. ప్రస్తుతం వారానికి రెండు సార్లే ములాఖత్ ఇస్తున్న నేపథ్యంలో ఆయన భార్య కూడా ప్రస్తుతం ఈ రోజు ఆ పోసాని కృష్ణమురళిని కూడా కలిసే అవకాశం ఉంది. అయితే ఈ రెండు అవకాశాలు కూడా వాడుకోవడంతో ప్రస్తుతం ఆమె కూడా రేపు సోమవారం కూడా కలిసే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఆయనకు బెయిల్ పిటిషన్ మీద వాదనలు కూడా మరోమారు కూడా ఆ రైల్వే కోడూరు కోర్టులో కూడా సోమవారం వాదనలు వినే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ క్రమంలో కూడా ఏదైతే పోసాని కృష్ణమురళికి తీవ్ర అస్వస్థతకు గురి కావడం, రాజంపేట నుంచి కడప రిమ్స్కు తరలించి కడప రిమ్స్లో కూడా ప్రస్తుతం చేరిన ఒక నలభై నిమిషాల్లోనే కొన్ని ప్రాథమికంగా ఎమర్జెన్సీగా ఆయనకు టెస్టులు చేయడం, పూర్తిగా టెస్టులు కూడా వచ్చేందుకు కూడా ఆ రెండు మూడు గంటలు కూడా సమయం పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఈరోజు రాత్రికి కడప రిమ్స్ లోనే ఉంచుతారా లేదా అబ్జర్వేషన్ లో, లేదంటే గిన రాజంపేట సబ్ జైలుకు తరలిస్తారనేది కూడా ఆసక్తిగా మారింది చెప్పవచ్చు.
Right, thanks for updates.